అక్కడ వర్షాలు పడితే చాలు చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా వేట మొదలు పెడతారు. అది మామూలు వేట కాదు, వజ్రాల వేట. అవునండి, ప్రస్తుతం అనంతపురం జిల్లా వజ్రకరూరులో అందరూ ఈ వేటలోనే నిమగ్నమైపోయారు. ఒక్క వజ్రం దొరికినా జన్మధన్యమేనంటూ ఉద్యోగులు సెలవులు పెట్టి మరీ పొలాల్లో వెతుకులాట ప్రారంభిస్తారంటే అతిశయోక్తి కాదు. తమ అదృష్టం పరీక్షించుకోవడం కోసం కుటుంబంతో సహా వచ్చి వెతికేవారు కొందరైతే, ఏకంగా పొలాలకు భోజనం క్యారేజీలతో వచ్చేవారు మరికొందరు. సెలవులు కావడంతో వజ్రకరూరు కళకళ్లాడుతోంది.
ఏమో ఆరు గంటల నుంచి వచ్చి వెతుకుతున్నాము, అసలు ఒకటి కూడా దొరకడం లేదు. ఏదో సూది ముక్కరాయలు, డకాట్ రాయలు అని దొరుకుతున్నాయి. అదృష్టం ఉంటే దొరకలు దొరుకుతున్నాయి, లేని వాళ్ళకి వాళ్ళ కర్మ వాళ్ళకి పోతున్నారు. పాపం వచ్చి వెనక్కి పోతున్నారు. చాలా లాంగ్ నుంచి వస్తున్నారు, మదనపల్లి నుంచి ఇట్లా కడప దగ్గర దగ్గర చాలా లాంగ్ వస్తున్నారు. వాళ్ళకే దొరుకుతున్నాయి. కానీ వాళ్ళు వచ్చి వచ్చి దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చి ఇక్కడ నివాసం ఉన్నారు. ఇక్కడికి వచ్చి వంట చేసుకొని ఇక్కడ నివాసం ఉన్నారు. ఎంత బాధ బాధలో ఉన్నారో. ఆ వజ్రం దొరికితే మన లైఫ్ సెటిల్ అయిపోతుంది అని ఇట్లున్నారు. అది ఎవరికో అదృష్టం దొరికితే.
ఒక్క వజ్రం దొరికినా సమస్త కష్టాలు తీరుతాయనే నమ్మకంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు వజ్రాల వేటలో నిమగ్నమైపోయారు.
ఏమో.
ఏరు రాళ్ళు ఆయన చూస్తా.